అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాల పెంపు గ్రాట్యూటీ మినీ అంగన్వాడీలని మెయిన్ సెంటర్లుగా మార్చడం టీఏడిఏలు ఇతర అనేక సమస్యలపై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ప్రాజెక్టుల దగ్గర ధర్నాలు నిర్వహించారు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం గత ప్రభుత్వ హయాంలో నలభై రెండు రోజులు అంగన్వాడీలు సమ్మె చేశారు ఆ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలందరూ ఆ ధర్నాల దగ్గరికి సభల దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్న అంగన్వాడీల వేతనాల గురించి పట్టించుకోవడం లేదు ఇతర సమస్యలు పరిష్కారం చేసే పనిచేయడం లేదు జీతాలు పెంచమని అడుగుతూ ఉంటే చనిపోయిన తర్వాత మట్టి ఖర్చులు డబ్బులేస్తామనే పేరుతో జీవోలు విడుదల చేసే పనిచేసింది జీవో విడుదల చేయొద్దనేది కాదు ఈరోజు సమస్య అంతా జీతం ప్రధానంగా ఉంది కాబట్టి వేతనాలని వెంటనే పెంచేటటువంటి పని చేయాలి ఒకవైపున ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం గుర్తించాలి అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలని అలాగే ఇన్సూరెన్స్ స్కీమ్ అమలు చేయాలని మినీలని మెయిన్గా మార్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ డిమాండ్ల సాధన కోసం మార్చి పదవ తేదీన చెలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు మినీలందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేదన్ లక్ష్మి సిఐటి రాష్ట్ర కార్యదర్శి